స్త్రీలు చెయ్యకూడని పనులు. మొదటిది, పూలు అమ్మే వ్యక్తి ఇంటి ముందుకు వస్తే నాకు వద్దు అని చెప్పకుండా రేపు తీసుకుంటాను అని చెప్పడం మంచిది. రెండు, మంగళ శుక్రవారాల్లో కాకుండా ఇంటిని బూజు దుమ్ము లేకుండా స్త్రీలు దులుపుకొని సర్ది పెట్టుకోవాలి. అంటే మంగళ శుక్రవారాలు మినహాయించి మిగిలిన రోజుల్లో బూజు దుమ్ము లేకుండా ఇంటిని శుభ్రపరచుకోవడం మంచిది. మూడు, ఎప్పుడూ స్త్రీలు తమ నోటి నుండి దరిద్రం, శని, పీడ, పీనుగు వంటి పదాలని పలకకూడదు. నాలుగు, మహిళలు ఎప్పుడూ ఎవరికి ఏదిచ్చినా ఏది తీసుకున్నా కుడి చేత్తో మాత్రమే తీసుకోవాలి. పొరపాటున కూడా ఎడమ చేతిని ఉపయోగించకూడదు. ఐదు, మహిళలు ఎప్పుడూ ఎవరికైనా తాంబూలంగా కొబ్బరి చిప్పలు ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకు మూడు కన్నులు ఉండే భాగాన్ని తమ వద్ద ఉంచుకొని రెండో భాగాన్ని తాంబూలంగా ఇవ్వాలి.